Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Guaranteed FLN 75 రోజుల యాక్షన్ ప్లాన్లో 3, 4, 5 తరగతులకి ఫిబ్రవరి 3, 2026 నాటి 37వ రోజు షెడ్యూల్ని, అదేవిధంగా పిల్లల నోట్స్ ఎలా రాస్తే సరిపోతుంది అనే వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫిబ్రవరి 3, 2026 డే 37కి సంబంధించిన కృత్యాలు. ముందుగా తెలుగు మధ్యాహ్నం 1 గంట నుంచి 1:05 వరకు అనగా 5 నిమిషాల సేపు సంభాషణ కార్యక్రమం. అందులో స్ట్రీమ్ పిల్లలకి మతపరమైనటువంటి ప్రదేశాల గురించి మాట్లాడించాలి. మనకి చిత్రాల కార్డులు చాలా ఉన్నాయి. అందులో మసీదు బొమ్మను చూపించి పిల్లలు ఇదేంటి మసీదు, ఇక్కడికి ప్రార్థనకి ముస్లిమ్స్ వెళ్తారా, హిందువులు వెళ్తారా, లేకపోతే క్రిస్టియన్స్లు ఎక్కువగా వెళ్తుంటారా అనేటువంటి ప్రశ్నలు అడుగుతాం. అదేవిధంగా చర్చి బొమ్మను చూపించి కొన్ని ప్రశ్నలు వేస్తాం. అదేవిధంగా దేవాలయం బొమ్మను చూపించి కొన్ని ప్రశ్నలు వేస్తుంటాం. సో ఈ విధంగా మనం పిల్లలకి ఈ మతపరమైనటువంటి ప్రదేశాల గురించి మాట్లాడిస్తాం. తదుపరి కథకు సంబంధించినటువంటి కృత్యాలు. సో కథకు సంబంధించినటువంటి కృత్యాల్లో భాగంగా ఈరోజు తొండ సలహా అనేటువంటి కథను చెప్పడం జరిగింది. సామాన్యంగా కథని 4 నుంచి 5 రోజుల పాటు చెప్పమని మనకి సంసిద్ధత కార్యక్రమాల్లో ఉంది యాజ్ పర్ రూల్ ప్రకారము. కానీ GFLN షెడ్యూల్లో మాత్రం దాన్ని 2 రోజులు మాత్రం చెప్పని చెప్పి జరిగింది. కాబట్టి ఈ 4-5 రోజులు చెప్పేటువంటి ఈ కథని 2 రోజులకి మనం కుదించుకోవాలి. అందులో మొదటి రోజు మనం స్పష్టమైనటువంటి స్వరంతో సరైన ఉచ్చారణతో ఈ కథని బిగ్గరగా చదివి వినిపిస్తాం. పిల్లలు ప్రతి లైన్ కింద వేలుని ఉంచుతూ మనం చెప్పేటువంటి ఆ కథను జాగ్రత్తగా వింటారు. తర్వాత పిల్లల చేత ఆ కథని తన సొంత మాటలో చెప్పిస్తాం. మరుసటి రోజు ఆ కథలో ఉండేటువంటి కఠిన పదాలు, అర్థాలు, వ్యతిరేక పదాలు, పర్యాపదాలు ఏమైనా ఉన్నట్లయితే మనం పిల్లలకి వాటి గురించి తెలియజేస్తాం. సో ముందుగా ఈరోజు మొదటి రోజు కాబట్టి మనం ఆ కథని జాగ్రత్తగా చదివి వినిపిస్తాం, పిల్లల చేత తిరిగి చేపిస్తాం. తర్వాత 1:25 నుంచి 1:35కి మైండ్ మ్యాప్ ఉంటుంది. అంటే కథలో ఆ రోజు విద్యార్థులు నేర్చుకున్నటువంటి ఏదైనా ఒక పదాన్ని తీసుకొని దాన్ని రౌండప్ చేసి దానికి రిలేటెడ్గా ఉండేటువంటి మరికొన్ని పదాలని పిల్లల చేత చెప్పిస్తాం. సో ఈ విధంగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి పదాల పట్ల వొకాబులరీ అనేటువంటిది డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఆ పదాలను కలిపేసి వాళ్ళ చేత వీలైతే కొన్ని వాక్య స్ట్రీమ్ పిల్లలు కాబట్టి వీలైతే కొన్ని వాక్యాలు చెప్పిస్తాం. తర్వాత రాయటం కార్యక్రమంలో భాగంగా కథలోని పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక అంశాన్ని గురించి బొమ్మ గీయమని చెప్పాలి. బొమ్మ గీసిన తర్వాత ఆ బొమ్మ పేరేందో చెప్పాలి. ఆ బొమ్మ పేరులో ఉండేటువంటి అక్షరాల్ని లేకపోతే వాటిని అక్షర వర్ణమాల చాట్లో కానీ గుణింతాల చాట్లో కానీ ఆ పేరులో ఉండేటువంటి అక్షరాలు గుణింతాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళ చేత చెప్పించి నోట్బుక్లో రాపిస్తాం.
తదుపరి ఈ విధంగా నోట్బుక్లో రాపించిన తర్వాత ఇవి మనకి పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. విజిటింగ్ అధికారులు వచ్చినప్పుడు మనం ఈ నోట్స్ను చూపించడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మౌంటైన్ పిల్లలకు వచ్చేసి సంభాషణలో భాగంగా పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా అంశం మీద ఒక సొంత కథను తయారు చేయమని చెప్తాం. అదే స్కై పిల్లలకైతే ఏనుగు గురించి ఏనుగు బొమ్మను చూపించి మాట్లాడిస్తాం. ఒకవేళ పిల్లలు కనుక పాఠ్యాంశం వినడానికి సంసిద్ధులుగా ఉన్నట్లుగా మనం భావించినట్లయితే ఈ సంభాషణ సెషన్ని తీసివేసి డైరెక్ట్గా మనం 1 గంట నుంచి ఈ కథకు సంబంధించినటువంటి కృత్యాలు కూడా చేయించుకోవచ్చు. సో ఇక్కడ కథల పుస్తకంలో నుంచి ఏనుగు పిల్ల గర్వం అనేటువంటి కథని బోత్ మౌంటైన్ అండ్ స్ట్రీమ్ గ్రూపుల వారికి ఇద్దరు, మౌంటైన్ అండ్ స్కై గ్రూపుల ఇద్దరికి చెప్తాం. తొలి రోజు కథను ఏ విధంగా చెప్తామో మనం ఇందాక స్ట్రీమ్ పిల్లలు చెప్పుకున్నాం కదా, ఆ విధంగా కథను చెప్తాం. సో కథను చెప్పిన తర్వాత పిల్లల చేత ఆ కథను తిరిగి మనం చెప్పిస్తాం. తర్వాత మైండ్ మ్యాప్లో భాగంగా కథలో పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక పదాన్ని రౌండప్ చేసి ఆ పదానికి రిలేటెడ్గా ఉండేటువంటి కొన్ని పదాలని మనం బోర్డు మీద పిల్లల చేత రాపిస్తాం. అదేవిధంగా నోట్స్లో కూడా పిల్లల చేత వాటిని రాపిస్తాం. రాసిన తర్వాత ఆ పదాలన్నింటిని కలిపేస్తూ పిల్లలు కొన్ని సొంత వాక్యాలను చెప్పాల్సి ఉంటుంది. ఆ వాక్యాల్ని నోట్స్లో కూడా రాయాలి. సో ఆ విధంగా రాసిన తర్వాత మనం ఏం చేయాలంటే వాళ్ళు రాసినటువంటి ఆ సెంటెన్స్ ఫార్మేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే సరి చేస్తాం. సో ఈ విధంగా నోట్స్లో రాపించడం వల్ల ఏమవుతుందంటే ఇదే వారికి నోట్స్గా కూడా ఉపయోగపడుతుందా మనం చెప్పుకున్నాం కాబట్టి ప్రత్యేకించి మనకు వాట్సాప్లో వచ్చినట్టుగా గందరగోళంగా మనం ఏమి నోట్స్ రాయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా మనము ఆ మైండ్ మ్యాప్ ద్వారా చేపించినప్పుడు వచ్చేటువంటి వాక్యాల ఫార్మేషన్ ఏదైతే ఉందో దాన్ని మనం నోట్స్లో రాపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. తదుపరి 1:40 నుంచి 1:50 వరకు బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ అయిపోయిన తర్వాత గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మొదటి 5 నిమిషాల సేపు స్ట్రీమ్ పిల్లలకు వచ్చేసి తీసివేతకు సంబంధించినటువంటి మౌఖిక ప్రశ్నలు వేస్తాం. నిన్నటిదాకా మనం సంకలనానికి కూడికకు సంబంధించి మౌఖిక ప్రశ్నలు వేసాం కదా, ఈరోజు తీసివేతకు సంబంధించినటువంటి మౌఖిక ప్రశ్నలు అనగా పిల్లలకి 10 చాక్ పీసులు ఇచ్చేసి 3 చాక్ పీసులని బయటకు తీసేసుకున్నా, ఇంకెన్ని చాక్ పీసులు ఉన్నాయని చెప్పేసి పిల్లలతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. తదుపరి స్థానం విలువల పరిచయం. ఆల్రెడీ స్థానం విలువల పరిచయం కనుక పిల్లలకు వచ్చేసి ఉంటుంది. ఒకవేళ అందరికీ వచ్చినట్లుగా కనుక మనం భావించినట్లయితే డైరెక్ట్గా సంఖ్యా పోలికకి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ సంఖ్యా పోలికలో అవరోహణ క్రమంలో మనం ఆల్రెడీ 2-3 రోజుల క్రితం దీన్ని ఇంట్రడ్యూస్ చేసుకున్నాం. పెద్ద చిన్న వస్తువులు ఏర్పాటు చేసేసి వాటిని అవరోహణ క్రమంలో పెట్టించాం. అయితే ఈ సెషన్లో మనం ఏం చేస్తామంటే నెంబర్స్ కొన్ని ఇచ్చేసి ఆ నెంబర్స్ని అవరోహణ క్రమంలో పిల్లలకి నేర్పిస్తాం. తదుపరి చతుర్విధ ప్రక్రియలు నేర్పిస్తాం. సో ఇక్కడ గుణకారం యొక్క భావనల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం. మనం చాలా రోజుల పాటు సంకలనం యొక్క భావనల్ని స్ట్రాల్ ద్వారా నేర్పించాం స్ట్రీమ్ పిల్లలకి. తర్వాత తీసివేత యొక్క భావనలను స్ట్రాల్ ద్వారా నేర్పించాం. ఇప్పుడు గుణకారం యొక్క భావనల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తున్నాం. తదుపరి ఆటలు ఉంటుంది. ఆటల కార్యక్రమం ఏ ఆటని ఏ విధంగా ఆడాలి అనే దాని గురించి మనకి ఈ ఆటలు ఆడుకుందాం అనేటువంటి పుస్తకంలో స్పష్టంగా వివరించడం జరిగింది. జాగ్రత్తగా మనం దాన్ని చదువుకొని స్టెప్ బై స్టెప్ పిల్లల చేత ఆటలాడించవచ్చు. తర్వాత మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి చూసినట్లయితే విహారయాత్రలో అయినటువంటి ఖర్చుల గురించి మౌంటైన్ పిల్లల చేత, న్యూస్ పేపర్లోని ధరల గురించి స్కై పిల్లల చేత మాట్లాడిస్తాం. ఇవే మాట్లాడించవచ్చు, లేకపోతే మరి ఏవైనా ఒక 5 నిమిషాల సేపు పిల్లల చేత మాట్లాడించవచ్చు. లేదా పిల్లలు పాఠ్యాంశం వినడానికి సంసిద్ధులుగా ఉన్నారని మనం భావించినట్లయితే ఈ సంభాషణ వచ్చేటువంటి 5 నిమిషాల సేపు కూడా మనం స్థానంలో పరిచయంలోకి ఎంటర్ అయిపోవచ్చు. సో స్థానంలో పరిచయంలో భాగంగా కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాల్ని చేయిస్తాం. అది మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి. తదుపరి సంఖ్యా పోలికలోకి వచ్చినట్లయితే స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్ట్ ద్వారా నేర్పిస్తాం. సో విస్తరణ రూపం చార్ట్ ముందు పెట్టుకొని 5 లేకపోతే 3 అనేటువంటి నెంబర్ తీసుకొని దీని విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది, ఇదే 3ని పదుల ప్లేస్లో ఉంచితే దీని విలువ ఎంత, ఇదే 3ని వందల ప్లేస్లో ఉంచినట్లయితే దీని విలువ ఎంత, ఇదే 3ని వేల ప్లేస్లో ఉంచితే దీని విలువ ఎంత అని చెప్పించవచ్చు. లేకపోతే విస్తరణ రూపం ద్వారా ఒక నెంబర్ను చూపించేసి, విస్తరణ చార్ట్ తీసుకుని ఒక నెంబర్ను చూపించేసి పిల్లలు ఈ విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది, మరొక నెంబర్ చూపిస్తాం, ఈ విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది అని పిల్లలకి వీటి పట్ల అయితే మనం అవగాహన కలిగించవచ్చు. లేదా రింగులో రాళ్ళు అనేటువంటి ఆటను కూడా ఆడించేసుకోవచ్చు. ఇక్కడ స్థానాలు బాగా అర్థమవుతాయి. తర్వాత చతుర్విధ ప్రక్రియలు అనేటువంటి వాటి కింద మౌంటైన్ పిల్లలకి తీసివేతకు సంబంధించిన పద సమస్యలు చేస్తాం. స్కై పిల్లలకైతే గుణకారం యొక్క పద సమస్యలు చేస్తాం. తర్వాత ఆటలు ఆడిస్తాం. తర్వాత ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. తదుపరి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్కి సంబంధించి మనం 3 భాగాలుగా డివైడ్ చేసుకోవచ్చు. మొదటి పావు గంట, తర్వాత పావు గంట, చివరి 10 నిమిషాలు. ఈ విధంగా 40 మినిట్స్ కేటాయించుకున్నట్లయితే మొదటి పావు గంటలో రీడింగ్ స్టోరీ ఉంటుంది. అటు స్ట్రీమ్ పిల్లలకు కానీ, మౌంటైన్ పిల్లలకు కానీ, స్కై పిల్లలకు కానీ ఒక స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీని విద్యార్థులతో చదివిస్తాం. చదవలేకపోతే మన సహాయంతో వాళ్ళు ఆ స్టోరీని చదవాలి. THERE there were two big trees in a FOREST. వాళ్ళు చెప్పలేకపోతే మనం చదువుతాం ఫారెస్ట్ అని. One day a tiger sat UNDER. వాళ్ళు చెప్పలేకపోతే మనం చెప్తాం అండర్ ఏ ట్రీ అని చదివిస్తాం. దాదాపుగా అంతకుముందు వచ్చినటువంటి పదాలు మొత్తం కూడా దీంట్లో మనకు కవర్ అయ్యాయి. కొంచెం స్పీడ్గా చదవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మౌంటైన్ పిల్లల్ని, స్కై పిల్లల్ని కూడా పారాగ్రాఫ్ను చక్కగా బోర్డు మీద రాసి మనం చదివిస్తాం. అంటే పావు గంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ పావు గంట ఏం చేస్తామంటే ఆ పారాగ్రాఫ్లో ఉన్నటువంటి ఏదైనా ఒక 5 పదాలని స్పెల్లింగ్స్తో సహా మనం పలికిస్తాం. UNDER under, UNDER under, UNDER under, అట్లా మరికొన్ని పదాలని మనం చెప్తాం, వాళ్ళు పలుకుతారు. ఆ విధంగా మౌంటైన్ పిల్లలకి ఒక 8 పదాలని మనం చెప్తాం, వాళ్ళు పలుకుతారు. తర్వాత స్కై పిల్లలకి ఒక 10 పదాలని మనం చెప్తాం, వాళ్ళు పలుకుతారు. సో ఈ విధంగా స్ట్రీమ్ పిల్లలకు ఒక 5 పదాలని, మౌంటైన్ పిల్లలకి 8 పదాలని, స్కై పిల్లలకి 10 పదాలని స్పెల్లింగ్స్తో సహా మనం చదివిస్తాం సెకండ్ పావు గంట.
చివరగా 10 నిమిషాల సేపు ఏం చేస్తామంటే, మనం ఏ పదాలను అయితే పిల్లల చేత పలికించామో ఆ పదాలని నోట్బుక్లో క్లియర్గా ప్రాపర్ స్ట్రోక్స్ ఉండేటువంటి విధంగా మనం రాపిస్తాం. సో స్ట్రీమ్ పిల్లల చేత ఒక ఐదు పదాలని, మౌంటైన్ పిల్లల చేత 8 పదాలని, స్కై పిల్లల చేత ఒక 10 పదాలని నోట్బుక్లో చక్కగా రాపిస్తాం. ఈ విధంగా రాపించడం వల్ల విజిటింగ్ అధికారులు మన పాఠశాలను సందర్శించినప్పుడు అది పిల్లల నోట్స్గా ఉపయోగపడుతుంది. దీనికోసం మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చక్కగా ఇదే నోట్స్గా కూడా మనం చూపించుకోవచ్చు. తర్వాత 3:20 నుంచి 3:30 వరకు రీక్యాప్సులేషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనం ఈరోజు సెషన్ని ముగించుకోవచ్చు.